Hi hello welcome to L G Entertainment. నా పేరు పవన్ కుమార్. ఈరోజు కృష్ణా పార్క్లో ఒక విచిత్ర ఘటన ఏంటంటే, bigg boss nine వెళ్ళాలని, తెలుగులో bigg boss nine వెళ్ళాలని ఒక వ్యక్తి ఒక ఫ్లెక్స్ చేసుకుని వచ్చి నిలిచబడి నిల్చున్నాడు. ఇక bigg boss తెలుగులో కాకపోయినా సరే కన్నడలో సరే bigg boss ట్వెల్వ్కి వెళ్ళాలని కోరుకున్నాడు. సో ఈ bigg boss లొల్లి ఏంది, bigg boss ఎందుకు పోవాలనుకుంటున్నాడు అనేది తనతో మాట ముచ్చట మాట్లాడ జరుగుతాం. అన్న చెప్పండి, ఏంది మీ లొల్లి ఏంది, మీ ఫ్లెక్స్ ఏంది, మీ పేరేంది, మీరు bigg boss ఎందుకు పోవాలనుకుంటారు? Telugu bigg boss కాకుండా కన్నడ bigg boss వాళ్ళు ఎందుకు అంటే కోరుకుంటారు మీరు?
అంటే నాకైతే రెండు లాంగ్.
మీ పేరేంది?
నా పేరు వీర్లింగప్ప, మాది పుట్టపర్తి సైడు మడకశిర తాలూకు. అంతకుముందు అనంతపూర్ డిస్టిక్ ఉండేది కదా. అంటే నాకు అస్సలు అంతకుముందు ఇంత డేర్ అయితే అస్సలు ఉండేది కాదు నాకు. తర్వాత తర్వాత కొన్ని సినిమాలు చూస్తున్నప్పుడు నా ఆలోచనలు సినిమాల వైజు పోతున్నాయని కొంచెం టెలి టెలిపతి ద్వారా, అంటే మేము ఎవరితోనో ఫ్రెండ్స్తో షేర్ చేసుకుని ఉంటాం, అవి విషయాలు వేరే దగ్గర షేర్ అయ్యి అవి షేర్ అవుతున్నాయి, మూవీ ఇండస్ట్రీకి షేర్ అవుతున్నాయా లేదా అనేది ఒక రకంగా ఏదో ఒక రకంగా షేర్ అవుతున్నాయి. ఎగ్జాంపుల్ నాన్నకు ప్రేమతో మూవీ బటర్ఫ్లై థియరీ నేను ముందే చెప్పాను మామూలుగా. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఎక్కడైనా పనికి వెళ్తాం పనికి వెళ్తాం అది ఈ టైంకి అవ్వాలి అనుకుంటాం, మధ్యలో ఎవరైనా మాట్లాడిస్తారు, ఇంకేదైనా ఇన్సిడెంట్ జరుగుతుంది, దానివల్ల పని లేట్ అవుతుంది. అది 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 మామూలు చెప్పే అది బటర్ఫ్లై థియరీ లాగా నాన్నకు ప్రేమతో మూవీ తీశారు. మళ్ళీ ఇది రాధేశ్యామ్, మామూలుగా మా ఫ్రెండ్తో ఇలా వేలు పెట్టి ఇలా కాన్సన్ట్రేట్ నా వైపే చూడు అన్నట్టు మామూలుగా ఫన్గా చేసేవాడిని.
ఓకే అండి, మా క్వశ్చన్ ఏంది, bigg boss మీరు ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు, వెళ్ళి మీరు ఏం సాధిస్తారు చెప్పండి.
అదే క్వశ్చన్, అదే దాని తాటే చెప్తు అదే దాని వైజే చెప్తున్నాను. త్రీ మూవీస్ చెప్తున్నా. ఎగ్జాక్ట్ ఎగ్జాంపుల్ ఆ థాట్ ఎందుకు వచ్చింది, అది అలా రాధేశ్యామ్గా తీశారు.
ఓకే,
మళ్ళీ ఇదొకటి భగవంత్ కేసరి, నా గురించి నా తప్పు ఒప్పుల గురించి నాకన్నా ఎవరికి తెలియదు, అది ఇంకెవరికి తెలియదు. అంటే భగవంత్ కేసరిలో ఒక డైలాగ్ చెప్తాడు కదా, నీ చేసినవాడు ఒకలా, విన్నవాడు ఒకలా, డైరెక్ట్గా చేసినవాడే చెప్తే ఎలా ఉంటుంది అన్నట్టు. అంటే ఈ ఆ వర్షన్ కూడా అది మూవీగా తీశారు అన్నట్టు. అలా ఆ థాట్స్ అంత భయంకరమైన థాట్స్ ఉన్నాయి కాబట్టి ఇలా bigg boss చూసా, ఎన్నో సీజన్స్ చూసా. Bigg Boss starting two two season చూసా, సెకండ్ సీజన్ నుంచి ఫాలో అవుతున్నా, సగం ఎపిసోడ్ నుంచి చూసా. తర్వాత నచ్చి నాకు బాగా నచ్చి ఫస్ట్ సీజన్ కూడా రిపీటెడ్ చూసి మళ్ళీ కంటిన్యూగా అన్ని సీజన్ ఫాలో అవుతున్నా.
సో మీరు bigg boss నైన్కి వెళ్ళాలనుకుంటున్నారు. Bigg Boss two winner ఎవరు?
ఖచ్చితంగా Bigg Boss two Kaushal, Bigg Boss seven Nikhil Nikhil big Bigg Boss six Bigg Boss six ఇంకా కొంచెం ఐడియా రావట్లేదు, సడన్గా గుర్తు రావట్లేదు.
Bigg Boss seven, Bigg Boss seven, Bigg Boss six winners తెలియనప్పుడు మీరు bigg boss పోవాలని ఎందుకు అనుకుంటున్నారు అసలు?
అదే విన్నర్స్ మనిషికి మినిమం థాట్స్ ఇప్పుడు ఇప్పుడు చెప్పకపో చెప్పకపోయినా తర్వాత అయినా గుర్తొస్తుందండి. మినిమం అయితే గుర్తుపెట్టుకుంటాడు, అప్పుడు గుర్తు రాకపోయినా ఇప్పుడు కొంచెం మీడియాలో చూస్తుంటాం కొన్ని, అప్పటికప్పుడు మెయిన్ పేర్లే రావు, సీఎంల గురించి పిఎంల గురించి మూవీ పేర్లు కూడా గుర్తురావు.
ఓకే ఓకే
ఎందుకంటే అంత స్ట్రగుల్ అవుతుంది మన మైండ్. మిని మామూలుగా
ఓకే అండి ఓకే అండి. బిగ్ బాస్ టూ యాంకర్ ఎవరు అన్న? Bigg Boss టూ యాంకర్ ఎవరు?
Bigg Boss two Nani.
Okay చెప్పండి అన్న, ఇప్పుడు మెయిన్గా మీరు ఎందుకు పోవాలనుకుంటారు bigg boss వెళ్ళి మీరు ఏం సాధిద్దాం అనుకుంటారు?
నాకైతే అది bigg boss అయితే నాకు మామూలుగా చాలామంది నెగిటివ్ అంటారు, పాజిటివ్ అంటారు, కానీ అది ఒక మనస్తత్వ శాస్త్రం. వీళ్ళనే సెలెక్ట్ చేసుకోవాలి అని లేదు. ఏదో ఒక రకంగా ఒక వ్యక్తిని తీసుకున్నప్పుడు ఆయన ఆలోచనలు చాలా మందికి షేర్ అవుతాయి. అంటే వన్ వీక్ ఉన్నామా, టూ వీక్స్ ఉన్నామా, ఫైనల్ వెళ్ళామా కప్ కొట్టామా అనేది కాదు, మన ఆలోచనలు ఎంత బాగా షేర్ అయ్యాయి బయటి వ్యక్తులకు అనేది ఇంపార్టెంట్. అంటే నా ఆలోచన అయితే ఇంత మూవీస్ గురించి ఎందుకు స్టెప్ చెప్పానంటే అందుకే చెప్పా, ఆలోచనలు నాకు ఇలా షేర్ అవుతున్నాయి, చాలా ఆలోచనలు బయట మూవీలుగా తీసే ఆలోచనలే షేర్ అవుతున్నాయి. అంటే అంత ఆలోచనలు ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఎలా ఉంటే మనం లైఫ్ సక్సెస్ఫుల్గా లీడ్ చేయాలంటే ఎగ్జాంపుల్ మన స్వామీజీలు వింటుంటాం, నీకు ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అన్నట్టు. మనమే ఇంకొకరికి చెప్పేలా ఉండాలి, మనం స్వామీజీలు కానక్కర్లేదు, మనమే ఇంకొకరికి చెప్పేలా ఉండాలి. ఆ ఆ కాన్ఫిడెన్స్ ఉన్నది కాబట్టి నేను బిగ్ బాస్ వెళ్ళాలనుకుంటాను.
అన్న నా ప్రశ్న
నాకు సింపుల్ టాస్క్, అది ఎక్కువ మందికి ఎక్స్ప్లోర్ చేసినట్టు అవుతుంది.
అంటే సాధారణ బిగ్ బాస్లోకి కళాకారులను, యాక్టర్స్ని, డాన్సర్ని తీసుకుంటారు. సో మీ దగ్గర ఏముందని బిగ్ బాస్లో తీసుకోవాలి?
అదే ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి ఏదో ఒక రకంగా. ఇప్పుడు నాకు ఇప్పుడు ఫేమస్ ఇన్స్టా ఫేమస్ కానీ అనేది అనేది కాదు, ఏదో ఒక రకంగా కామన్ మ్యాన్ అంతకుముందు ఒకసారి తీసుకున్నారు ఏదో మామూలుగా ఏదో ఒక రకంగా నేను ఇప్పుడు కాకపోయినా ముందు రకంగా కొంచెం ఆడియన్స్కి ఏదో రకంగా ఇలా తెలుస్తానని ఏదో రకంగా కొద్దిపాటి వానికి తెలిసి ఇంకా నా వరకు నా ఛానల్స్ ఇవి ఉన్నాయి, ఈ నా వరకు ఓన్గా డైలాగ్స్ రాసుకుంటున్నా, డైలాగ్స్ చెప్తున్నా.
ఒక డైలాగ్ చెప్పండి, ఒక డైలాగ్.
ఒక మొన్న ఒక రీసెంట్గా రిలీజ్ అయింది ఇట్టు త్రీ, దానికి మామూలుగా చెప్పా ఓన్గా, హలో హలో నాని, నీ విధ్వంసం కోసం ఎన్నాళ్ళో వేచానని, మొత్తానికి మొత్తానికైతే ఈరోజు కనులారా తిలకించానని ఇలా చెప్పా. మళ్ళీ లక్కీ భాస్కర్, ఏ హే భాస్కర్ నీకు సాటి ఎవరు లేరు, నీ విధ్వంసాన్ని ఎవరు తట్టుకోలేరు, ఈ మూవీతో వెయ్యి కోట్ల కలెక్షన్ బరాబర్, నీ ఎంటర్టైన్మెంట్కి అడ్డు అది ఏదో అది సడన్గా గుర్తువట్లేదు.
మీరు ఇంతకీ ఏం జాబ్ చేస్తారు మీరు?
ఇలా నార్మల్గా జాబ్ చేస్తామన్నా ఏదో మామూలు పా మామూలుగా ఏదో ఫ్లోలో వెళ్తున్నాం, మన జాబ్ అయితే ఫ్లోలో వెళ్తున్నా, మామూలుగా ఫ్లోలో వెళ్తున్నా,
అది ఏం జాబ్ చేస్తారు?
అంటే శాలరీ బేస్డా లేకపోతే డైలీ వేజరా ఎట్లా?
శాలరీ బేస్ అన్న, శాలరీ బేస్ వెళ్తున్నా.
మరి ఆ జాబ్లో అవన్నీ మానుకొని ఎందుకు మంచి లైఫ్ని ఎందుకు మానుకొని?
మానుకొని ఏంటనా, మానుకొని ఏంటి ఇప్పుడే ఏది ఏ ఇప్పుడు మనం ఏదైనా మనలో ఇలా కొన్ని విషయాలు మనం బాగా నచ్చితే మన వాళ్ళు మనం జాబ్ చేసే మేనేజర్ కానీ బాస్ కానీ సపోర్ట్ చేయరా ఇలాంటి వాటికి? సింపుల్ కదా, అదే పెద్ద విషయం కాదు.
ఓకే, నా నాకు ప్రశ్న, మీ బిగ్ బాస్ కోవాలని మీకు కళ ఉంది, పెట్టుకుంటే సోషల్ మీడియాలో పెట్టుకోవాలి, లేదంటే అన్నప్పుడు స్టూడియో ముందు కూర్చోవాలి, పబ్లిక్ ముందుకు వచ్చి ఇట్లా ఫ్లెక్స్ పట్టుకొని అట్లా ఎందుకు ప్రజలు అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారా? మీ ఎజెండా ఏంది అసలు? మీ ప్లాన్ ఏంది అసలు?
పబ్లిక్ ముందంటే ఇక్కడ ఇక్కడైతే నేను చూస్తున్నా ఇక్కడ లేదు, కానీ మీ వల్ల ఎంతో కొంత రీచ్ అవుతాను కదా, మీ వల్ల ఇక్కడ పొలిటి పొలి సపోర్ట్ చే కోరుకుంటా, అది అది కావాలి కదా, అది ఇంపార్టెంట్ కదా.
ఇక్కడైతే బిగ్ బాస్ లేదు కదా మరి. ఓకే, అంటే ప్రజల సపోర్ట్ కోరుకుంటారా?
నేను ఎంతగా ట్రై చేసుకున్నా వాళ్ళు ఎంతో కొంత సపోర్ట్ చేయాలి కదా. వాళ్ళు రిక వాళ్ళు ఎప్పుడు ఇస్తారో, ఈ సీజన్కి ఇస్తారో నెక్స్ట్ సీజన్కి ఇస్తారో, ఇవన్నీ ఇవన్నీ ఇవ్వకపోయినా ఒక సాటిస్ఫాక్షన్ ఏదో మీ సపోర్ట్. ఇప్పుడు మీరు ఏదో ఒక రకంగా
కానీ మెయిన్గా ప్రజలకి మీరు నచ్చాలంటే మీ దగ్గర ఏ కంటెంట్ ఉండాలి. సో మిమ్మల్ని ఎందుకని తీసుకోవాలి బిగ్ బాస్లో?
కంటెంట్ ఉంది కదా, ఇలా ఓన్గా ఓన్గా థాట్స్ నాకు ఆలోచనలు ఇలా ఉన్నాయి, ఏమైనా రైటింగ్ స్కిల్స్ కానీ ఓన్గా డైలాగ్స్ కానీ ఏదైనా ఒక పేరుతో మామూలుగా ఏమైనా చెప్పడం కానీ మామూలుగా ఇలా ఓన్గా బాగా చెప్తాను నేను, బాగా అలాంటి విషయాలు చెప్తా.
ఏముంది కంటెంట్?
ఇంకా ఫిజికల్గా కానీ బాగా ఫిట్గా ఉన్నా అన్ని గేమ్స్లో ఆడగలను. ఇక్కడ మా భవిష్యత్ ఎవరైనా కంటెస్టెంట్ వస్తున్నప్పుడు బిగ్ బాస్లో కంటెస్టెంట్ ఉన్నప్పుడు ఆపోజిట్గా అతని ముందే అతని గేమ్ ప్లాన్ గెస్ చేయగలను, ముందే గేమ్ ప్లాన్ గెస్ చేయగలను. నాకు
ఇప్పుడు బిగ్ బాస్ లో అంటే మార్నింగ్ లేవని డ్యాన్స్ ఉంటుంది, ఈవినింగ్ కొట్లాటలు ఉంటాయి, సో మధ్య మధ్య గేమ్స్ ఉంటాయి. సో మీరు మా కోసం డ్యాన్స్ చూపిస్తారా? మీరు డ్యాన్స్ చేయగలుగుతారా?
నాకు డ్యాన్స్ రాదండి, నాకు డ్యాన్స్ రాదు, అయినా చేస్తా.
పాట పాట వచ్చా?
అక్కడ వచ్చినట్టు నాకు వచ్చినట్టు చెప్తా, మామూలు వచ్చినట్టు చేస్తా.
పాట పాడవచ్చా?
అక్కడ వచ్చినప్పుడు ఏది
అంటే వీడియో చూస్తారు మీరు, అంటే మీరు కొత్తగా వచ్చారు, సో మేము ప్రజలు మీరు చూపిస్తున్నాం కాబట్టి సో మీ దగ్గర ఏముందని చూపించాలి.
నేను ప్రజల కోసం నేను అక్కడ
మీ టాలెంట్, మీ దగ్గర పాట పాడతారా పాట పాడండి, డ్యాన్స్ చేస్తారా డ్యాన్స్ చేయండి, మేము చేస్తారా మేము చేయండి, లేదా ఇన్నోవేటివ్ థాట్స్ ఉన్నాయి అవి చెప్పండి. అంటే మీ దగ్గర ఏముందని ప్రజల్ని మేము లైక్ చేయాలో ఒక్క పాయింట్ చెప్పండి అంతే.
మామూలుగా ఇప్పుడు ఇప్పుడు నా టాలెంట్ అయితే మామూలుగా చెప్పా ఇంతకు ముందు, మామూలుగా డైలాగ్స్ చెప్పా డైలాగ్స్ చెప్పా మామూలుగా ఆల్రెడీ ఆల్రెడీ డైలాగ్స్ చెప్పా ఇంతకుముందు మామూలుగా.
ఒకటి ఒకటి వదిలేండి, ఒకటి వదిలేండి.
ఇంతవరకు చెప్పగలను. అక్కడ bigg boss టాస్క్ వరకు ఆడియన్స్ వరకు అయితే నేను ఏదో ఒక రకంగా అక్కడ రాని కూడా నా వరకు ట్రై చేయగలను. అలాగని మొత్తం మరీ బరి తెగించి అయితే చేయలేను నేనైతే.
ఇప్పుడు మా ఇప్పుడు మాకోసం అయితే ఏం సాంగ్స్ ఏం ఆడరు కదా.
సాంగ్స్ ఏదైనా పాడాలా? ఏ నాకు నార్మల్గా పాడతాను. నే కలగన్నది తొలిసారిగా నిన్నే కదా, ఇది ఒక నిమిషం ఉండండి. ఒకటి ఒక సాంగ్ గుర్తొస్తుంది, నువ్వు నేనులో అది. గాజువాక పిల్ల మేం గాజులోళ్ళం కాదా, గాజువాక పిల్ల మేం గాజులోళ్ళం కాదా, గాజువాక పిల్ల మేం గాజులోళ్ళం కాదా, నీ చెయ్యి చూపలేదా, నీ చెయ్యి చూపలేదా, మా గాజు తొడగలేదా, సబ్బవరం పిల్ల మేం సబ్బులోళ్ళం కాదా, సబ్బవరం పిల్ల మేం సబ్బులోళ్ళం కాదా, సబ్బవరం పిల్ల మేం సబ్బులోళ్ళం గోరా, నీ వీపు చూపలేదా, మా సబ్బు వద్దలేదా, మూలపాలెం పిల్ల మేము మువ్వలోళ్ళం కాదా, మువ్వలపాలెం పిల్ల మేము మువ్వలోళ్ళం కాదా, మూలపాలెం పిల్ల మేము మువ్వలోళ్ళం గోదా, నీ కాలు చాపలేదా, మా మువ్వ కట్టలేదా. అంటే మామూలుగా ఇది ఉన్న సాంగే పాడా
అంటే మీరు ఇప్పుడు ఇందాక పాడింది పాటనా పద్యమా?
పాట ఇది. మీరు చూడలేదా సినిమాలు చూడరా మీరు?
ఓకే,
నువ్వు నువ్వు నేను మూవీలో ఉంది. మీరేంటి అలా అడుగుతారు? అలా అది అది యాస అలాగే ఉంది మామూలుగా అది సాంగు.
అది పాట పాడేరా పద్యం పాడేరా?
అంటే అది ఇంకా పూర్తిగా పాడలేదు.
ఎందుకంటే అన్న ఇప్పుడు ఈ మధ్య ట్రెండ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆయన కుర్చీ ఏమంటారు కదా, కింది స్థాయి వాళ్ళకి ఆయన ఒక ఆయన వచ్చి ప్రజల మధ్యలో ఫ్లెక్స్ చేసుకుని నేను ఆ bigg boss కోవాలనుకుంటారు. ఇంకా చాలా మంది సినిమా ఫీల్డ్కి వచ్చి ఎన్నో కృష్ణ కృష్ణానగర్ చుట్టూ తిరుగుతున్నారు, మాకు అవకాశాలు కావాలి అవకాశాలు అంటే మీ వల్ల కామన్ కంటెంట్ ఉన్న వాళ్ళు కళాకారులు వాళ్ళు వెనుకబడిపోతున్నారు. అంటే మీరేమో సింపతి కోసము మీకు ప్రజల మధ్యకి వచ్చి చేయడం వరకు సో ఉన్న కళాకారులు తొక్కేస్తున్నారని బయట టాక్ నడుస్తుంది.
ఏం నాకు కంటెంట్ నాకు కంటెంట్ లేదు. నేను
దాని గురించి మీరేమంటారు?
నా వల్ల ఎవరు చెప్పారండి? నేను అస్సలు తెలియదు కదా, మీరే అన్నారు కదా నేను ఎవరికి తెలియదు, తెలియని వాళ్ళకి వెళ్ళి ఎవరు ఇవ్వాలా? నా వల్ల
ఓన్లీ సినిమానే లక్ష సినిమానే లక్ష్యంగా పెట్టుకొని చాలా మంది కృష్ణానగర్ చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పుడు ఇప్పటికి కూడా వాళ్ళకు అవకాశాలు రావట్లేవు. సో మీరు ప్రజల ముందుకు వచ్చి సింపతి గెయిన్ చేసుకుంటే మాకు అవకాశాలు అంటే సో అక్కడ వాళ్ళ అక్కడ వాళ్ళని తొక్కుతూ మీరు సింపతి గెయిన్ చేసుకొని మీలాగానే ఒక వ్యక్తి రైతు బిడ్డ రైతు బిడ్డ అని చెప్పి లోపలికి వచ్చి యాభై లక్షలు తెంగిపోయాడు.
సినిమా అన్నది
ఆ డబ్బు ఒక్క రూపాయి కూడా ప్రజలకు వెళ్ళారు. సో మీరు కూడా bigg boss కోత bigg boss కోత అని చెప్పి మీరు గెలిచిన తర్వాత ప్రజలకు మీరు ఏమిస్తారు?
ప్రజల వరకు ప్రజల వరకే నా సపోర్ట్ అయితే నేను ఉంటుంది ఖచ్చితంగా. ప్రజల ముందు అయితే ఉంటా, ఏదో విషయాల్లో ఖచ్చితంగా రియాక్ట్ అవుతా. ప్రతి ఒక్కటి డబ్బుతో అంటే నా వరకు వీలైనంత నా వరకు వీలైనంత డబ్బు అయితే ఇవ్వగలను. మళ్ళీ సపోర్టింగ్గా ఉండడం విషయం, కొన్ని విషయాల్లో సపోర్టింగ్గా ఉండడం కూడా ఇష్టం. అలాగని నేను నా లైఫ్ పర్సనల్ లైఫ్ మరీ మొత్తం వదులుకొని కాడు. పర్సనల్ లైఫ్ నా సగం ఉండాలి, ఇంకో సగం వాళ్ళు ప్రజల కోసం కానీ ఇంకెవరి కోసం అనే కానీ ఖచ్చితంగా ఉంటుంది నా ఎదకైతే.
అన్న, నేను క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నా అంటే మీరు Bigg Boss nine ninth winner అని పెట్టేసుకున్నారు ఆల్రెడీ.
అవునవును,
సహజంగా bigg boss nine కోవాలనుకునే వాళ్ళు లైక్ పల్లవి ప్రశాంత్ గెలిస్తే రైతులకు సాయం చేస్తున్నాడు, ఇప్పుడు ఇంకొక ఆయన కూలీ బిడ్డ అని చెప్తే నేను కూలీలకు సాయం చేస్తా అంటారు. మీరు గెలిచిన తర్వాత డబ్బులు మీరు ఏం చేస్తారు? ఇప్పుడు ఏమన్నా అనాథాశ్రమాలకు ఇస్తారా, లేకుంటే రైతులకు ఇస్తారా, లేకుంటే మన ఆటో డ్రైవర్లకు ఇస్తారా? ఆ డబ్బులు మీరు మీకోసం మీరు ఇల్లు కట్టుకుంటారా?
నాకు అలా అని చెప్పదండి. నేను సగం సగం వరకు నాకు ఖర్చు పెట్టుకుంటా, ఇంకో సగం నేను అనాథాశ్రమంలో అవి ఇవి అంటాం కదా, డైరెక్ట్ పోయి నేను ఎవరికి చెక్కులు అలా అలా అయితే నేను థింక్ చేయను. డైరెక్ట్ పోయి నా కన్ను కన్నులో రోడ్లో కనబడుతుంటారు కొంతమంది, చూస్తా కొంచెం అబ్జర్వ్ చేస్తా. ఊరికే రోడ్లో కనబడితే ఇచ్చేయను, కొంచెం చూస్తా అక్కడ కరెక్ట్గా డబ్బు అందుతుంది అంటే అక్కడ వాళ్ళు మెయింటైన్ చేసే అనాథాశ్రమాలు ఉంటాయి. మనం చాలామంది మనం చూస్తుంటాం న్యూస్లో, ఊరికే ఊరికే చెక్కులు రాసిస్తారు, డొనే డొనేట్ చేస్తారు, అది రాసుకుంటారు. కానీ అబ్జర్వ్ చేయడం కూడా ఇంపార్టెంట్. సరిగ్గా అమౌంట్ చేరుతుందా వాళ్ళకు శాలరీలు కానీ, లేదా వీళ్ళకు వాళ్ళకి శాలరీలు అందడం ఒకటే కాదు, వాళ్ళు వచ్చిన అనాథలకు సరిగ్గా చేరాలి డబ్బులు. అది ఎక్కువ చేరట్లేదు. మామూలుగా డొనేషన్ అంటే ఇచ్చేస్తారు ఊరికే.
అంటే ఫైనల్ ఫైనల్గా ఇప్పుడు
నేను అలా చేయను, డైరెక్ట్గా ఇస్తాను, నా వరకు డైరెక్ట్ ఇస్తా వచ్చే వచ్చిన డబ్బులు.
ఓకే డన్ డన్. ఫైనల్గా ఇప్పుడు bigg boss నాగార్జున హోస్ట్ ఉన్నాడు కాబట్టి తనకి మీరు ఏం రిక్వెస్ట్ చేస్తారో చెప్పండి తనకి.
నాకు ఇలాంటి డిఫరెంట్ థాట్స్ ఉన్నాయి, డిఫరెంట్ థాట్స్ చాలామందికి షేర్ అవుతాయి. నా నేను ఖచ్చితంగా మంచి కంటెంట్ ఇవ్వగలను, ఖచ్చితంగా మంచి కంటెంట్ అయితే ఇవ్వగలను. మీ బిగ్ బాస్కు మీ బిగ్ బాస్కు చాలా హెల్ప్ అవుతుంది, నాకు అంతకన్నా హెల్ప్ అవుతుంది. ఖచ్చితంగా అవకాశం ఇవ్వండి అంటుంది.
అంటే చివరిగా బిగ్ బాస్ లో హోస్ట్ వస్తాడు కదా, ఆ హోస్ట్ ఎప్పుడెప్పుడు వస్తాడు, ఏ రోజు ఏ రోజు వస్తాడు?
మామూలుగా సాటర్డే సండే వస్తారు మామూలుగా.
ఓకే అన్న, okay, right, thank you.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V. Thank you.
Hey guys, please do subscribe L G T V. Have a good day. Thank you.